mahanadu అంటే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి ఒక పండగనే చెప్పుకోవచ్చు. అట్లాంటి పండగ అయితే పండగకి అయితే Kadapa సిద్ధమైందని చెప్పొచ్చు. ఎందుకంటే mahanadu ఇన్నేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జరిగింది, గత ఐదేళ్ళు. ఇప్పుడైతే అధికారంలోకి వచ్చిన తర్వాత జరగబోతుంది కాబట్టి ఈ mahanadu పైన చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. అట్లానే mahanadu అనగానే ముందు గుర్తొచ్చేది మహానాడులో భాగంగా ప్రత్యేక అట్రాక్షన్ గా ఉండేది ఏంటంటే ఫుడ్ అని చెప్పొచ్చు. ఎవరైతే రాష్ట్ర నలుమూలల నుండి ప్రజలు వస్తుంటారో ఆ ప్రజలకి మూడు రోజుల్లో కూడా స్పెషల్ ఐటమ్స్ అనేది ఈ ఫుడ్ మెనూలో ఉంచడం జరుగుతుంది. ఏదైతే ఈ ఫుడ్ మెనూకి సంబంధించి అలాగే mahanadu కార్యక్రమానికి ఫుడ్ కాంట్రాక్టర్ గా ఉన్న అంబికా క్యాటరర్స్ వారైతే ప్రస్తుతం అంతా ఉన్నారు. వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఎటువంటి మెనూ ఉంది, ఏంటి భోజన ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి ఏంటనే విషయాలు అయితే ఆయన అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్తే అండి, నా పేరు కార్తీక్, విజయవాడ అంబికా క్యాటరింగ్ అండి.
ఓకే, ఎట్లా ఎన్నేళ్ల నుండి మీకు ఈ అనుబంధం ఉంది, మహానాడుకి భోజనాలు ఏర్పాటు చేస్తున్నారు ఏంటంటే ఏం చెప్తారండి?
పదకొండేళ్ల నుంచి మనం పెడుతున్నామండి. ఇది ఎనిమిదో mahanadu అండి మనం చేసేది.
ఓకే,
అదండి, ఏడు ఏడు మహానాడులు మొత్తం వెజిటేరియన్తో పెట్టాం. ఈ mahanadu మాత్రం నాన్ వెజ్తో చేస్తున్నామండి.
అనుకున్నారా Kadapa నడిబొడ్డున Kadapa నగరంలో మహానాడుకి మీరు భోజనాలకి కాంట్రాక్టర్గా తీసుకుంటారనేసి?
మా మాకు అవకాశం ఇచ్చిందంటే అధిష్టానం, మేము దానికి చాలా కృతజ్ఞతతో ఉంటాం. Kadapa లో ఇది మొట్టమొదటి మీటింగ్ అంటే అండి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి. అందుకని చాలా ఆనందంగా ఉందండి ఇక్కడ చేయటం మాకు.
ఏంటి మరి Kadapa లో జరుగుతుంది, పార్టీ కూడా అధికారంలోకి వచ్చి మంచి జోష్లో ఉన్న మొదటి ఏడాదిలోనే ఈ mahanadu కూడా జరగబోతుంది కదా, ఏంటి స్పెషల్ అట్రాక్షన్ ఏంటి మీ ఫుడ్స్ మీ సైడ్ నుండి ఈ ఫుడ్లో?
తాపేశ్వరం కాజా, అల్లూరు మైసూరుపాకు, ఎన్టీఆర్ గారికి ఎంతో ఇష్టమైన చక్కెర పొంగలి, ఇలా స్వీట్లతో పాటు నాన్ వెజ్ కూడా పెడుతున్నాం.
ఏంటి ఒక మెనూ చెప్తారా? రేపు ఈ మూడు రోజులకు సంబంధించి ఏమైనా మెనూ ఉందా మీ దగ్గర?
మెనూ అంటే అండి అదే ఇలా ఈ స్వీట్లతో పాటు వెజిటేరియన్ కర్రీసు, మళ్ళీ నాన్ వెజిటేరియన్లో కోడిగుడ్డు, చికెను, మటను, దోసకాయ మటను, అలా అన్నీ పెడుతున్నామండి.
అంటే మరి పదకొండేళ్ల నుండి మీరు మహానాడులో ఈ ఫుడ్ సెక్షన్ అంతా మీరే ఇస్తున్నారని చెప్తున్నారు. సో మరి పదకొండేళ్ల నుండి మీకే ఇవ్వడానికి గల కారణం ఏంటి? చాలా క్యాటరర్స్ ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా.
అవునండి, ఎవరిని ఆకలితో వెనక్కి తిరిగి పంపకుండా చాలా జాగ్రత్తగా చాలా శ్రద్ధతో వాళ్ళు చెప్పినట్టు చెప్పినట్టు చేస్తాం కాబట్టి అండి మనకి ఇస్తున్నారండి. అసలు
అంటే చెప్పండి, ఎందుకంటే ప్రతి మహానాడులో కూడా ఫుడ్ సెక్షన్లో ఏదో ఒక ఫుడ్ అయితే మేజర్ హైలైట్గా నిలుస్తుంది. సో ఈ ఏడాది ఏది నిలవబోతుందంటే ఏం చెప్తారు?
ఈసారి దోసకాయ మటన్ ఉంటుందండి, గోంగూర చికెను, తలకాయ మాంసం ఉంటుంది, అవన్నీ కొద్దిగా హైలైట్గా ఉంటాయండి. అంటే రాయలసీమ వాళ్ళ కోసం ప్రత్యేకంగా నాన్ వెజ్ పెడుతున్నారు మొట్టమొదటిసారి. అదే
చాలా మహానాడులు మీరు చేస్తున్నారు కదా, సో వాటికి వీటికి ఏమైనా తేడా గమనిస్తున్నారు ఈ ప్రాంగణంలో కావచ్చు, ఏమైనా ఎక్స్పెక్టేషన్స్ ఏమైనా ఉన్నాయా? ఈసారి ఏమైనా జనం కావచ్చు, పబ్లిక్ ఎక్కువ వచ్చే అవకాశం ఉందా?
ఈ ఈసారి ఇంకా చాలామంది పెరగచ్చండి ప్రతి ప్రతి సంవత్సరం కంటే. అందులోనూ ఈసారి బహిరంగ సభ ఉంది, ఖచ్చితంగా ఐదు లక్షల మంది అవుతారని అనుకుంటున్నామండి.
మీరు ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఈ మూడు రోజులకు సంబంధించి? ఎనీ టైం భోజనం ఉంటుందా వీళ్ళకి సంబంధించి?
రేపు పొద్దున్న పూ పొద్దున్న పూట యాభై వేలు అండి. రోజు యాభై వేల నుంచి చివరి రోజు మాత్రం లక్ష మంది వరకు అనుకుంటున్నామండి.
ఒకటి క్లియర్గా చెప్పండి, ఏదో ఫుడ్కి సంబంధించి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా? మీకు పదా పదే ఇస్తున్నారు కదా, ఎందుకంటే ఎవరో వస్తున్నారు ఏదని చెప్పేసి.
ఆ క్వా ఆ క్వాలిటీ దగ్గర మాత్రం ఎక్కడ రాజీ పడే ప్రసక్తే లేదండి. అసలు ఏ ఐటమ్ కూడా నెంబర్ వన్ క్వాలిటీ ఏనండి. మన మన వీళ్ళందరూ కూడా మంచి నీట్గా చేస్తారు మొత్తం అంతా. ఆయిల్ ఎక్కువసేపు వాడరు, అలా ఉంటుందండి. మన క్వాలిటీ దగ్గర అసలు రాజీ పడే ప్రసక్తే లేదు.
అయితే వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సంతృప్తిగా భోజనం చేసి కడుపు నుంచి పంపిస్తారంట.
ప్రశా ఎప్పుడైనా అండి భోజనం తిన్నాక ప్రశాంతంగా వెళ్ళాలండి, కడుపు చెడిపోకుండా. ప్రతి ప్రతి ఒక్కరిని కూడా సాటిస్ఫై చేసి పంపించే పూచి మాదండి.
అంటే మరి ప్రతి ఏడాది మీకే ఇస్తున్నారు ఈ కాంట్రాక్టరు. సో ఈ కాంట్రాక్ట్ సంబంధించి అయితే మీకు ఏమైనా ఆదేశాలు ఇస్తున్నారా పార్టీ వాళ్ళు ఎవరైతే మీకు ఈ కాంట్రాక్ట్ ఇస్తున్నారో? అంటే క్వాలిటీ చేయమంటున్నారా, లేదంటే క్వాలిటీ వద్దు లేదా తక్కువగా చేసేయమంటున్నారా?
ఫుల్ క్వాలిటీతోనే చేయమంటారండి. మొత్తం ఫుడ్ కమిటీ ఉంటుందండి, వాళ్ళ పర్యవేక్షణలోనే జరుగుతుందండి మొత్తం. ప్రతి సంవత్సరం కూడా ఫుడ్ కమిటీ మనకు ఎలా ఆదేశిస్తే మనం అలాగే చేస్తామండి. ఆ విషయంలో మాత్రం రాజీ పడే ప్రసక్తే లేదండి.
మొత్తం ఎంతమంది వచ్చి ఉంటారండి ఈ వంట చేసే సిబ్బంది ఎంతమంది ఉండే అవకాశం ఉంది?
ఉట్టి వంట చేయడానికి మనకు పదిహేను వందల మంది అండి, సర్వింగ్ ఒక వెయ్యి మంది, క్లీనింగ్ వాళ్ళు ఒక రెండు వందల మంది, మళ్ళీ ఇంకా బయట స్టాఫ్ ఒక రెండు వందల మంది ఉంటారండి.
ఓవరాల్గా ఎంతమంది ఉండొచ్చు?
ఓవరాల్గా ఒక రెండున్నర వేల మంది దాకా ఉంటారండి.
రెండున్నర వేలు ఈ ఫుడ్కి సంబంధించి సర్వింగ్ కావచ్చు, క్లీనింగ్ కావచ్చు, తయారు చేయడానికి కావచ్చు.
అవునండి అవునండి, ఉత్తి మా స్టాఫ్ వరకే రెండున్నర వేల మంది ఉంటారండి.
ఓవరాల్గా చూసుకుంటే ఇప్పుడు రెండున్నర వేలు అంటున్నారు కదా, సో వీళ్ళతో సాటిస్ఫై అయిపోతుందా మీకు?
సరిపోద్దండి. ఇంకా మన కార్యకర్తలు కూడా మన కోసం కష్టపడతారండి.
ఇంకా వాళ్ళు కూడా వాలంటీర్స్గా వచ్చి
వాళ్ళు కూడా వాల వాలంటీర్స్ ఉంటారండి, అందరూ ఉంటారు. సో మనకంతా నీట్గా జరిగిపోద్ది సార్.
అన్న మీ పేరన్నా?
నా పేరు బంగారు నూకరాజు అన్న.
ఓకే, ఎక్కడి నుండి వచ్చారన్నా మీరు?
మేము తుని నుండి వచ్చామన్న.
ఎక్కడి నుండి వచ్చారు? ఏంటి మీ పని ఏంటి ఇక్కడికి రావడానికి?
కటింగ్ కటింగ్ చేయడానికి.
ఓకే, కాయగూరలు కటింగ్ వచ్చారా మీరు?
కటింగ్ ప్రతి మహానాడు కాయగూరలు కటింగ్ వస్తామన్న.
ప్రతి మహానాడుకి? ఓకే, ఇప్పుడు ఎన్ని ఏళ్ళు వెళ్ళారు మహానాడుకి మీరు?
ప్రతి మహానాడు మేమండి ఒంగోలు చేసామండి, రాజమండ్రిలో చేసాం, వైజాగ్లో చేసాం, విజయవాడలో చేసాం.
ఓకే
స్టార్టింగ్ నుండి మేము ఎప్పుడు చేసినా మహానాడు మాకే చెప్తారండి, వస్తారు శివాజీ గారు చెప్తారండి.
ఓకే ఓకే, మీరు ఓన్లీ కటింగ్ కోసం వస్తారు అయితే. ఓకే, ఎంతమంది వచ్చారన్నా మీరు తుని?
ముప్పై మంది వచ్చామండి.
ముప్పై మంది. ఈ ముప్పై మంది కూడా ఓన్లీ కాయగూరలు కటింగేనా?
కటింగ్ అండి.
ఓకే, మరి ఎలా అనిపిస్తుంది మరి ప్రతి ఏటా మహానాడుకి వెళ్తున్నారు, సో ఈ ఏడాది Kadapa వచ్చారు అనుకున్నారా Kadapa లో మహానాడు పెడతారు, మహానాడులో మీరు పాల్గొంటారనేసి?
అనుకున్నామండి. మాకు Kadapa ఎక్కడ పెట్టినా మాకు చెప్తారండి, ఎక్కడ పెట్టినా.
ఓకే,
సార్
మొత్తం ఇప్పుడు వరకు ఏ కాయగూరలు కట్ చేశారన్న?
ఇప్పుడు వరకు మేము ఇప్పుడు సొరకాయ కోస్తున్నామండి సాంబార్కి. తర్వాత ములక్కాయ కోయమన్నారు, తర్వాత చట్నీకి దోశ మా సొరకాయ కోయమన్నారు.
బెండకాయ ఫ్రై కోయమన్నారన్న. అది
ఏంటి అసలు ఏం ఉండిపోతున్నాయి వంటలు అసలు ఇక్కడ?
వంటలు మనకి చెప్పింది అదే చెప్పారన్న. నాన్ వెజ్ కూడా ఉందంటున్నారు. మరి రేపు మనకి ఇంకా చెప్పలేదు కటింగ్. ప్రస్తుతానికైతే ఈ పని చేయమన్నారన్న. అది ఈ పని చేస్తామన్న.
అంటే ప్రతి మహానాడులో కూడా భోజనాలు అంటూ ఒక హైలైట్ గా నిలుస్తాయి కదా. సో మరి గత ఏడాదికి ఏడాదికి ఏమైనా తేడా కనబడిపోతుందా? ఎందుకంటే మీరు రెగ్యులర్ గా వెళ్తా ఉంటున్నారు కటింగ్ కి,
ప్రతి మహానాడుకి వెళ్తాం వెళ్ళామన్న మేము.
మరి ఏమైనా తేడా ఉంటుందా ఈసారి? ఏమైనా హైలైట్ గా నిలుస్తుందా?
ఎప్పుడైనా హైలైట్గా ఉంటుందండి. ఎప్పుడన్నా ఒంగోలులో కూడా పోయిన మహానాడుకి ఖాళీ లేకుండా వచ్చారండి జనం. అంత బాగుంది.
మరి అప్పటి ఈ వంటశాల చూసారు కదా, ఈ వంటశాల మరి గతం లాస్ట్ ఇయర్ మహానాడుకి వేసిన వంటశాలకి దీనికి ఏమైనా తేడా కనిపిస్తుందా? అంటే ఏమైనా పెరగడం కానీ ఏమైనా ఉందా?
అంటే పోయిన మహానాడుకి ఓన్లీ వెజిటేరియన్ ఇప్పుడు కొద్దిగా నాన్ వెజ్ గట్రా పెడుతున్నారని తెలిసింది మనకి.
అంటే గత మహానాడుకి ఓన్లీ వెజిటేరియన్, ఇప్పుడు నాన్ వెజ్ పెడుతున్నారు అయితే
నాన్ వెజ్ అని ఏదన్నా తక్కువలో అయితే ఎక్స్పెక్ట్ చేయమన్నా జనం అలా ఉంటుంది.
ఎందుకు కారణం ఏంటంటారు? పార్టీ అధికారంలో ఉందనా?
పార్టీ అధికారంలో లేకపోయినప్పుడు కూడా మేము ఒంగోలులో చేసామన్నా. మేము ఇంకా ఒంగోలులో జనం మంచి ఎండలో చేసాం. ఇప్పుడు ఇంకా క్లైమేట్ చల్లగా ఉంది ఎలా ఉంది కానీ ఎండలో చేసాం. ఎండలోనే జనాలు తండోలు తండోలుగా వచ్చారు. అదన్నా
అంటే నేను అనేది ఏంటంటే ఇప్పుడు మహానాడుకి చాలా మంది వస్తుంటారు కదా రాష్ట్రం నలుమూల నుండి, వాళ్ళందరికీ భోజనం దొరుకుతుందా?
దొరికి భోజనం అనే అటువంటి ఇబ్బందులు ఏమి ఉండవన్న. అందరికీ ఎవరు ఇబ్బంది పడరు.
అంటే ఎవరు ఇబ్బంది పడక్కర్లేదు, ఎంతమంది వచ్చినా ఇక్కడ భోజనం
ఎంతమంది వచ్చినా భోజనం మాత్రం ఇబ్బంది ఏమి ఉండదండి.
వండుతూనే ఉంటారు, వంట కొనసాగుతూనే ఉంటారు, అయిపోతుంటే వండుతూ ఉంటారు.
వండుతాను అవ్వడం అంటే ఉండదండి, ఉంటుంది ప్రతి మహాన
మరి ఇప్పుడు గత ఏడాది కన్నా మీరు ఎక్కువ మంది వచ్చారా తక్కువ మంది వచ్చారు ఇప్పుడు?
అంటే తక్కువ మంది వచ్చామండి. నాన్ వెజ్ కదనే అంతగా పని ఉండదని.
ఓకే, నాన్ వెజ్ అనేసి తక్కువ.
అది వెజిటేరియన్ అయితే మనకి పని బాగుంటుంది అన్నమాట. ఫ్రూట్స్ కటింగ్ అవ్వాలి కదా కాయగూరలు.
అంటే ఇప్పుడు సొరకాయలు కదా, ఏమాత్రం వచ్చాయండి సొరకాయలు?
సొరకాయలు అంటే ఒక ఐదు వేలు కాయ పైన వచ్చి ఉంటుందండి మనకి తెలియ.
అంటే ఒక లారీ ఏమైనా ట్రక్ అట్లా వచ్చిందా? ఇక్కడ అంటే ఇప్పుడు కాయగూరలు వస్తుంటాయి కదా, ట్రక్కులు వస్తాయా కిలోల లెక్క వస్తాయా?
ఐస్ ఐశ్వర్యమైన వచ్చిందండి ఒక సొరకాయ
ఇంకా బెండకాయ
బెండకాయ వచ్చింది, మేము రాబడిగా వచ్చింది.
అదే ఎన్ని కిలోల లెక్క చూస్తుంది ఎన్ని ఉంటాయి?
పిల్లలకు మనకు తెలియదని వేస్తారు ఏదో అక్కడ మూటలు. మనం మూటలో వచ్చినప్పుడు చూసుకున్నాం అనుకోండి ఇన్ని కేజీలన్న ఐడియా ఉంటుంది, లేదంటే సార్ని అడగాల. అది.
అమ్మా మీ పేరమ్మా?
నా పేరు సైది వెంకటేశ్వరం అండి. మాది గుడివాకలంక గ్రామం నుంచి వచ్చాము. మా చింతమనేని ప్రభాకర్ మా వాళ్ళ ఇంటికి మూడింటికి వెళ్ళి భోజనం చేసి బస్ ఎక్కి బయలుదేరి మళ్ళీ మూడింటికి వచ్చామండి. మా ఎంట ఎవరు ఎక్కడ ఏ చెక్ పోస్ట్ కాడ ఆఫ్ చేసినా మా సోదరులేంటి మా వ్యక్తి మా ఎంట ఉండి మా మహిళలకి శుభ్రంగా తీసుకొచ్చారండి. మళ్ళీ వరంగల్ వచ్చాక మా అందరికి కూడా నలభై ఇద్దరు అండి మేము లేడీస్లు.
Kadapa మీది?
మాకు భోజనం ఇప్పించారండి రాత్రి.
ఆహా, అక్కడ
మా ఒంగోలులో మొత్తం నలభై నలభై ఇద్దరికి కూడా భోజనం ఇప్పించారండి. పరిశుభ్రంగా వాటర్ సీసాలు, పెరుగన్నము అవన్నీ కూడా శుభ్రంగా ఎక్కించినాక మళ్ళీ మేము శుభ్రంగా బస్ ఎక్కి మా ఆయన ముందు మీ వెనక అట్లాగే మళ్ళీ మాకు నిద్రాహారం లేదేమని మూడింటికి వచ్చామండి ఇక్కడికి Kadapa. వస్తే మళ్ళీ మా కళ్యాణ మండపం తీసుకున్నారండి సార్ మాకు. ఆ కళ్యాణ మండపంలో ఒక గంట నిద్ర అయ్యి మళ్ళీ ఆరింటికి స్నానాలు చేసి పరిశుభ్రంగా ఉండి మళ్ళీ ఇక్కడ Kadapa వచ్చామండి. వచ్చిన కాడించి మామిడికాయ ముక్కలు, మరి ఎల్లుల్లిపాయలు ఒలుస్తాం, కొత్తిమీరకి శాతం, బంగాళదుంపలు ఒలుస్తాం, ఇవన్నీ కూడా ఆయన దగ్గరుండి మాతో పని చేపించుకున్నారండి. మా ఇంటి ఎమ్మెల్యే మాకు ఎక్కడైనా మాకు దొరకరు దొరకరండి. ఆ ప్రభుత్వంలో ఇచ్చిన పరిహారాలన్నీ కూడా అప్పు చేసి మాకు ఇచ్చారు, మహిళలకి తీసుకున్నాం. ఆ అప్పు ఈ ప్రభుత్వం వచ్చాక మా ఎమ్మెల్యేలు మా సీఎంలు తీర్చుకుంటూ వస్తున్నారు సార్. ఇప్పుడు వరకు ఎంతో కొంత వేసుకుంటూ వస్తున్నారు. ఇంకా నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి ఏసీ అన్ని కూడా హామీలను కూడా మాకు ఇస్తారండి. మాకు ఎంతో సంతోషంగా ఉంది మా సీఎం.
అంటే ఇప్పుడు ఎలా ఉందమ్మా ఈ mahanadu కార్యక్రమంకి రాష్ట్రం నలుమూలల నుండి వస్తున్నారు, రెండు రాష్ట్రాల నుండి. సో ఇటువంటి కార్యక్రమంలో మీరు కూడా వంట
పిల్లలు చాలా పరిశుభ్రంగా ఈ మీటింగ్ మరి ఆరో తారీఖు కాడి నుంచి తొమ్మిదో తారీఖు వరకు కూడా పరిశుభ్రంగా మీటింగ్ అవిద్దని ఎక్కడ లేని మహిళలను కూడా మా ఏలూరు కష్ట చింతమల్లి ప్రభాకరరావు గారు దెందులూరు నియోజకవర్గం ఆ స్వామి తీసుకొస్తే మా మహిళలందరూ వచ్చామండి. పరిశుభ్రంగా ఈ రోజు మళ్ళీ ఇదంతా అయినాక అన్నీ శుభ్రంగా ఉండండి, నీట్గా చేస్తున్నారు.
మీకంతా ఏర్పాట్లు బాగానే ఉన్నాయా? వంటలన్నీ నీట్గా చేస్తున్నారా?
ఇంకా నీట్గా చేపిస్తారండి. రేపు నుంచి మూడు రోజులు ఇంకా నీట్గా చేపిస్తారు.
మీరేం చేస్తున్నారు? ఏ వంటలు?
మేమండి ఇప్పుడండి పచ్చళ్ళు పచ్చళ్ళు పెట్టామండి. ఇప్పుడు పొద్దు నుంచి ఇప్పుడు పచ్చళ్ళు పెట్టాం, కూరగాయలు కోస్తున్నాము, బంగాళదుంపలు ఒలుస్తున్నాము, ఇంక ఇవన్నీ చేసుకుంటూ ఉండామండి మేము. ఇక నా పేరు సైది వెంకటేశ్వరమ్మ.
మీకు ఏర్పాట్లు అన్నీ బాగానే ఉన్నాయమ్మా?
అన్ని బాగా సౌకర్యం బాగుందండి. సౌకర్యం బాగా ఉండమంటే మేము రాత్రి నిన్న మూడింటికి ఎక్కున్నాం, మళ్ళీ ఇవాళ రేపొద్దులకు కానీ మళ్ళీ చేరం.
ఎందుకు మీకు తెలుగుదేశం పార్టీ అంటే ఎందుకు ఇష్టం అసలు?
ఎందుకు ఇష్టం ఏంటండి, పనులు ఎన్నో కూడా చాలా సమృద్ధిగా చేస్తారు. దెబ్బలాటలు పోరాటాలు కొట్టుకుంటాలు ఉండవు. గత ప్రభుత్వంలో అయితే ఎవరికాడ చిన్న చిన్న పిల్లలు కూడా గంజాయి బ్యాందీలు బీర్లు ఎక్కడెక్కడ కొట్టుకుంటాం, గుడ్లు చింపుకుంటాం అలా చేశారండి ఆ ప్రభుత్వం.
అంటే ఆడవాళ్ళకి జగన్ పాలన వస్తే బాగుంటది అంట కదా, వైసీపీ పార్టీయే బాగుంటది అంట.
ఎవరు ఎవరు వచ్చినా ఇప్పుడు జగన్ పార్టీ వచ్చింది సార్, ఇప్పుడు ఈ తెలుగుదేశం లేదు. జగన్ పార్టీలో కూడా ఆ ప్రభుత్వం మంచిదే, ఈ అది మంచిదేనా ఇది చెడ్డదనకూడదు. మేము ఏ ప్రభుత్వం వచ్చినా పరిశుభ్రంగా ఉంటే మాకు కావాలి. మహిళల్ని అయినా మాకు చేశారు.
అంటే ఏ పార్టీలో మహిళలకు బాగుంటుంది? తెలుగుదేశం పార్టీ బాగుంటుందా లేదంటే జగన్ది బాగుంటుందా?
ఇప్పుడు మట్టుకండి తెలుగుదేశం వచ్చింది కాబట్టి ఈ పార్టీ మట్టుకు చాలా మాకు సంతోషంగా ఉన్నది ఉన్నది.